నమస్తే, నేను మీ సౌమ్య. సంపద finance Fast Forward కి స్వాగతం. మే నెలలో చేసిన చెల్లింపులకు కంపెనీలు TDS payments కు రేపే ఆఖరు తేదీ. వ్యాపార లావాదేవీలకు employee salaries, interest payments, dividend payments మరియు అనేక ఇతర రకాల payments కు tds తప్పనిసరి. ఇదిలా ఉండగా జోరందుకున్న income tax filings ఇప్పటికే కోటి మందికి పైగా వాళ్ళ income tax returns file చేశారు. మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు ప్రత్యేకమైన స్కీమ్స్ ను ప్రవేశపెట్టాలనే ఆలోచనలో ఉన్న డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ వ్యాపారానికి కావాల్సిన పెట్టుబడులను ప్రస్తుతం ఉన్న మార్గాల ద్వారా సేకరించలేని వారికి ఈ స్కీమ్స్ బాగా ఉపయోగపడతాయని ఆశిస్తున్న ఆర్థిక మంత్రిత్వ శాఖ. మహిళలకు ప్రత్యేక బ్యాంకింగ్ సేవలు, లోన్ మేళాల ద్వారా ఆర్థిక సహాయాన్ని అందించాలని ఆలోచిస్తున్న బ్యాంకులు. దీనికోసం ప్రస్తుతం ఉన్న బ్యాంకింగ్ టెక్నాలజీ అయిన ఈజ్ లో మార్పులు చేయాలని భావిస్తున్న ప్రభుత్వ రంగ బ్యాంకులు. ఈ ఆర్థిక సంవత్సరానికి గాను రెండో ద్వైమాసిక ద్రవ్య పరపతి విధానాన్ని రేపే ప్రకటించనున్న ఆర్బీఐ. మార్కెట్ వర్గాల ప్రకారం ఈసారికి పాలసీలో పెద్దగా మార్పులు చేయకుండా ఉండే అవకాశం ఉందని అంచనా. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక వారి ప్రాధాన్యతలు బట్టి ఆచితూచి అడుగులు వేయొచ్చని అనలిస్టుల విశ్లేషణ. అయితే అక్టోబర్ తర్వాత నుంచి కీలక వడ్డీ రేట్లను తగ్గించవచ్చు అని భావిస్తున్న బ్యాంకింగ్ నిపుణులు. గత ఆర్థిక సంవత్సరం బ్యాంకులు ఇచ్చిన రుణాల సంఖ్యలో 15% వృద్ధి. పల్లె పట్నం అనే తారతమ్యం లేకుండా రెండు చోట్ల గణనీయంగా పెరిగిన లోన్ డిస్బర్స్మెంట్స్. దాదాపు 50% మంది లోన్స్ వారి సొంత అవసరాల కోసం తీసుకోగా వ్యాపార అభివృద్ధి కోసం తీసుకున్న వారి సంఖ్య మరో 10% మంది ఉన్నారు. ఇదిలా ఉండగా లోన్లు తీసుకుంటున్న ఆడవారి సంఖ్య కూడా గణనీయంగా పెరిగింది. తీసుకున్న లోన్ అకౌంట్లలో 30% ఆడవారు ఉండగా తీసుకున్న లోన్ మొత్తంలో 24% వాటా వారిదే ఉంది. ఆర్థిక సంవత్సరం 2024 గాను బ్యాంకుల్లో ఉన్న డిపాజిట్స్ మొత్తం 13% మేర పెరిగాయి. బ్యాంకు డిపాజిట్లో అత్యధికంగా దాచుకునే వాళ్లలో 61% ఇండివిజువల్స్ ఉండగా అందులోనూ ఆడవాళ్లు 21% ఉన్నారు. గత ఆర్థిక సంవత్సరంలో డిపాజిట్ల వడ్డీ రేట్లు పెరగడంతో బ్యాంకుల్లో దాచుకోవడానికి మక్కువ చూపించారని విశ్లేషిస్తున్న నిపుణులు. insurance రంగంలో మోసపూరిత టెలికాలర్లపై కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించిన insurance రెగ్యులేటర్. గతంలో టెలికాం అథారిటీ ఇచ్చిన ఆదేశాల మేరకు 10 అంకెల మొబైల్ నెంబర్ నుంచి కాకుండా 140 లేదా 160 మొబైల్ నెంబర్ సిరీస్ నుంచి మాత్రమే కస్టమర్స్ కి కాల్ చేయాలని ఆదేశాలు. ఇప్పటికే 140 సిరీస్ ను ప్రమోషనల్ కాల్స్ కు వాడుతున్న సంస్థలు. ఇదిలా ఉండగా 160 సిరీస్ నుంచి ట్రాన్సాక్షనల్ కాల్స్ మరియు ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ కు సేవలు అందించడానికి మాత్రమే వాడాలని ట్రై ఆదేశాలు.
అన్ని హాస్పిటల్స్ లో క్యాష్లెస్ క్లెయిమ్ సెటిల్మెంట్స్ విధానాన్ని తెచ్చేందుకు insurance కంపెనీలతో సమావేశం జరిపిన బీమా సుగం CEO. బీమా సుగం ప్లాట్ఫామ్ అమలు మరియు క్యాష్లెస్ ఎవ్రీవేర్ ఆచరణను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న IRDAI. అందరికీ insurance అందించాలి అనే ఉద్దేశంతో బీమా వాహక్, బీమా విస్తార్ మరియు బీమా సుగంను ప్రారంభించిన insurance రెగ్యులేటర్. ఐపీఓలకు వచ్చే కంపెనీల వివరాలు పూర్తిగా చెప్పాలి అని investment బ్యాంకర్స్ కు వార్నింగ్ ఇచ్చిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. 21 రకాల డిస్క్లోజర్స్ ని కంపెనీలు చెప్పాలని గతంలోనే ఆదేశించిన సెబీ. investment బ్యాంకర్స్ మరియు మర్చెంట్ బ్యాంకర్స్ DHRP file చేసేటప్పుడు నిర్లక్ష్యం లేకుండా పనిచేయాలని ఆదేశం. యాంటీ మనీ లాండరింగ్ ప్రమాణాలపై మార్గదర్శకాలను విడుదల చేసిన సెబీ. స్టాక్ మార్కెట్లోని వచ్చే investments తప్పుడు మార్గాల్లో రాకుండా ఉండేందుకు ఈ గైడ్ లైన్స్ అన్ని మార్కెట్ వర్గాలు పాటించాలని చెప్పిన capital market regulator. Stock market లో గతంలో జరిగిన స్కామ్లు మళ్లీ జరగకుండా ఉండేలా అనేక చర్యలు ఇప్పటికే తీసుకున్న సెబీ. బ్యాంకింగ్ రంగంలోనే సంచలన తీర్పు వెల్లడించిన కర్ణాటక హైకోర్టు. బ్యాంకుల్లో అవకతవకలకు పాల్పడే వ్యక్తులను ఉద్యోగంలోంచి తీసేయొచ్చు అని చెప్పిన ద్విసభ్య ధర్మాసనం. సరైన శ్రద్ధ తీసుకోకుండా కల్పిత వ్యక్తులకు ఫ్రాడ్ లోన్స్ ఇచ్చే బ్యాంకు ఉద్యోగులను కఠినంగా శిక్షించాలని అభిప్రాయపడ్డ న్యాయమూర్తులు. ఇదిలా ఉండగా పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థలో ప్రభుత్వ రంగ బ్యాంకులు మూతపడడం చాలా బాధపడాల్సిన విషయం అని చెప్పిన జస్టిస్ ఎస్ దీక్షిత్ మరియు జస్టిస్ హుందర్. ఎస్ఎంఈ ఇండెక్స్ కు మార్పులు చేసిన BSE index committee. Associated Coaters Limited ను ఎస్ఎంఈ ఐపీఓ ఇండెక్స్ కు జూన్ 7 నుంచి చేర్పు. గత కొన్ని రోజులుగా ఇండెక్సెస్ లో ఎటువంటి మార్పులు చేపట్టని ఎక్స్చేంజెస్. పలు స్కీమ్ల పేర్లు మార్చిన HDFC AMC, Bandhan AMC. Bandhan regular saving fund ను బంధన్ కన్జర్వేటివ్ హైబ్రిడ్ ఫండ్ గా మార్పు. మరోపక్క 4 ఫండ్స్ పేర్లను మార్చిన HDFC AMC. Election results రోజు భయానకం నుంచి కోలుకుంటున్న స్టాక్ మార్కెట్లు. ఈ రోజు కూడా లాభాలు ముగిసిన ముఖ్య సూచీలు. 1% లాభాలతో 75,000 పైన ముగిసిన sensex 30 ఇండెక్స్. 200 పాయింట్ల లాభాలతో 22,800 పైన ఉన్న nifty 50 ఇండెక్స్. జోరు మీద ఉన్న క్రిప్టో మార్కెట్. అన్ని ప్రముఖ క్రిప్టో టెక్నాలజీస్ లో ధరలు పెరుగుదల. బిట్ కాయిన్, ఇథేరియం, బిఎన్బి వంటివి 1% పైన లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి.
నిన్నటితో పోలిస్తే డాలర్ కు 10 పైసలు క్షీణించిన రూపాయి మారకం. జీవితకాల గరిష్ట స్థాయిల వైపు వెళ్తున్న USD INR పేర్. గణనీయంగా పెరిగిన బంగారం, వెండి ధరలు. 10 గ్రాముల బంగారం 73,000 దగ్గర ఉండగా 1 కేజీ వెండి 92,000 దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకు ఇందులో డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.